హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ శైలజ. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మాchotu స్కూల్లో అండి బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎంత బాగా జరుగుతున్నాయో చూడండి. పిల్లలకి ప్రతి ఒక్క బతుకమ్మ పేరు తెలియాలని చూడండి, వాళ్ళైతే ఇలా అరేంజ్ చేసేసారు. ఎంత బాగా అరేంజ్ చేశారు. మాchotu school SRDG school అండి, అందుకే ఎస్ఆర్ అని అలా కనిపించే విధంగా చేశారు. అమ్మవారిని చూడండి, బతుకమ్మ వారిని ఎంత చక్కగా అలంకరించారు. పిల్లలకి ఈ 9 డేస్ ఒక్కొక్క బతుకమ్మ పేరు తెలియాలని వాళ్ళ చేతనే ఇలా ప్రిపేర్ చేపించారండి. చాలా బాగున్నాయి కదా. ఒక్కొక్క బతుకమ్మ 9 డేస్కి 9 బతుకమ్మల పేర్లు ఉంటాయి. ఎంగిలి పూల బతుకమ్మ అని, అటుకుల బతుకమ్మ అని, ముద్దపప్పు బతుకమ్మ అని, నానబియ్యం బతుకమ్మ అని, అలిగిన బతుకమ్మ అని, చాలా 9 డేస్కి 9 పేర్లు ఉంటాయి. ఇలా వాళ్ళతో రాపించడం వల్ల చాలా హ్యాపీగా చేస్తారు. మళ్ళీ తెలుస్తూ ఉంటుంది ఆ పేర్లు. మన తెలంగాణ సాంప్రదాయాలు పిల్లలకు కూడా తెలియాలి, మర్చిపోవద్దు అనే ఉద్దేశంతో ఇలా అయితే బతుకమ్మ సెలబ్రేషన్స్ స్కూల్లో అయితే చేశారు. చాలా బాగున్నాయి. పిల్లలు కూడా ఏం చక్కగా తెలుగుంటే ఆడపడుచుల్లాగా రెడీ అయ్యి సూపర్గా బతుకమ్మ ఆడడం, టీచర్స్తో భయం అనేది పోతూ ఉంటుంది. ఇలా టీచర్స్తో అప్పుడప్పుడు కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటే పిల్లలే ఇంటికాడ నుంచి రంగురంగుల పువ్వులన్నీ తీసుకొచ్చి చాలా హ్యాపీగా అయితే బతుకమ్మ ప్రిపేర్ చేశారు చూడండి. అట్ల బతుకమ్మ ఇలా చేయడం వల్ల పిల్లలకి ప్రతి ఒక్కరికి మనకు తెలంగాణ సంప్రదాయం మర్చిపోకుండా వాళ్ళకి అన్ని బతుకమ్మల పేర్లు తెలుస్తూ ఉంటాయి. అప్పట్లో అయితే ప్రతిరోజు డైలీ వెళ్ళి మంచిగా హ్యాపీగా ఆడుకునేవారు. ఇప్పుడు ఎవరు వెళ్తున్నారండి? మా చిన్న బతుకమ్మకి వెళ్తే మళ్ళీ అలిగిన బతుకమ్మకి వెళ్తే మళ్ళీ ఎంగిలి పూల బతుకమ్మకి వెళ్తే మళ్ళీ సద్దుల బతుకమ్మ రోజు వెళ్తున్నారు. అంతే తప్పితే చిన్న బతుకమ్మ పెద్ద బతుకమ్మ అని తప్పితే 9 డేస్ ఎవరు వెళ్ళట్లేదు కదా ఈ మధ్య. అందుకే బతుకమ్మల పేర్లు ప్రతి ఒక్కరికి తెలియాలని ఇలా చేశారు. వేపకాయల బతుకమ్మ, వెన్న ముద్దల బతుకమ్మ, సద్దుల బతుకమ్మ లాస్ట్ రోజు. నెక్స్ట్ డే దసరా, అందరికీ తెలిసిందే దుర్గామాతది. 9 డేస్ కూడా చాలా చాలా అలంకరించి పూజలు చేస్తూ ఉంటారు. ఇదేనండి బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి ఏంటి మీరు కామెంట్ చేయండి అబ్బా ప్రతి ఒక్కరు. పాపం అబ్బాయిలకైతే ఏం లేదు, చూస్తూ ఉండడు. మాchotu అయితే చూస్తూ ఉన్నాడంట. అలా టీచర్స్ ఉన్న ఆడపిల్లలు ఎంత చక్కగా అందరు ప్రతి ఒక్కరు చూడండి, లంగా జాకెట్ ప్రతి ఒక్కటి మన తెలుగింటి ఆడపిల్లల లంగా జాకెట్ ప్రతి ఒక్కరు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా ముద్దుగా కూడా ఉంటారు కదా.
టీచర్స్ కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. పాపం మా చోటు అయితే డల్గా ఉన్నాడు, ఎందుకంటే వాడు ఎంజాయ్ చేయలేకపోయాడు కదా. ఓకే అండి, వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరొక వీడియోతో నేను ఉంటాను. నేను మీ శైలజ. మేము సాయంత్రం మా విలేజ్లో ఎలా ఆడుకున్నామో షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో నేను ఉంటాను. నేను మీ Shailaja. And then bye, keep smiling అండి.